రాత్రి పౌర్ణమి చంద్రుడు తేజస్సు వెదజల్లుతుంటే రాజసమాధి చుట్టూ చీకటి మేఘాలు కమ్ముకుంటాయి. సింహద్వారాల వద్ద దీపాలు నెమ్మదిగా వెలుగుతుంటాయి. చలి గాలులు వీస్తున్నాయి. పులి ఆకారంలో ఉన్న గొలుసులు కదులుతున్నట్టు కనిపిస్తున్నాయి. ఒక బ్రిటిష్ అధికారి తన సైనికులతో వెనక ద్వారం ద్వారా సమాధిలోకి ప్రవేశిస్తాడు. అతని ముఖం లోభంతో ప్రకాశిస్తోంది. అతను తన సైనికులను ఉత్సాహపరుస్తూ, ఇది బ్రిటిష్ గౌరవానికి ప్రతీక అవుతుంది అని అంటాడు. సమాధి గది మధ్యలో రత్నాలు మెరుస్తున్నాయి. సైనికులు కోహినూర్ వజ్రాన్ని చూసి అబ్బురపడిపోతారు. దాని వెలుగులో కనురెప్పలు కూడా తిప్పలేకపోతున్నారు. రుద్రమూర్తి విగ్రహం ముందు వజ్రం ప్రతిష్టాపితమై ఉంది. ఆ విగ్రహం ముఖం కోపంతో భయంకరంగా కనిపిస్తోంది. పక్కనే ఉన్న ఒక పాత బోర్డు మీద ఇది ద్రోహులకు ఆపద తెస్తుంది అని రాసి ఉంది. సైనికుల్లో ఒకరు భయంతో వెనక్కి తగ్గి, సార్, ఈ వజ్రాన్ని ఆత్మలు కాపాడుతున్నాయట అని వణుకుతూ అంటాడు.